హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ క్యారెట్ హల్వా అండి. ఈ క్యారెట్ హల్వా అనేది నోట్లో వేసుకుంటే అలా జారిపోతుందండి, అంత బాగుంటుంది. ఈ క్యారెట్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కరిగిపోయాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు, అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా కిస్మిస్లని యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలంటే బాదం పప్పు లాంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గ్రేటర్తో ఇలా సన్నగా కాకుండా మరీ మీడియంగా లావుగా కాకుండా ఇలా మీడియంగా తురుముకోవాలి. ఇలా మీడియం సైజులో తురుముకోవడం వల్ల మనకి క్యారెట్ అనేది బాగా ఉడుకుతుందండి. అలాగే మంచి సాఫ్ట్నెస్ వస్తుంది క్యారెట్ హల్వా అనేది. అందుకని మీడియం సైజు ఉండే బెజ్జంలోనే గ్రేట్ చేసుకోండి క్యారెట్ అనేది. ఇలా నెయ్యిలో బాగా ఇలా వేయించుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా కొద్దిగా డ్రై అయినప్పుడు ఇందులోకే ఒకటిన్నర కప్పు దాకా కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు పాలని యాడ్ చేసుకున్నాను. ఇలా పాలని యాడ్ చేసుకున్నాక ఒక ఐదు నిమిషాల దాకా ఇలా ఉడుకు పట్టేంత వరకు కలుపుకోండి. ఇలా ఉడుకు పట్టాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడకనివ్వండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇక్కడ మనకి ఈ పాలల్లో ఈ క్యారెట్ తురుము అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఈ క్యారెట్ తురుముని పాలల్లో ఉడకపెట్టుకోవడం వల్ల క్యారెట్ హల్వా అనేది మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే మంచి టెక్స్చర్ ఉంటుంది, సాఫ్ట్నెస్గా కూడా ఉంటుంది, తినేటప్పుడు కూడా మంచి రుచిగా ఉంటుంది. అందుకని ఇలా పాలల్లో ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ క్యారెట్ తురుము అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది కదండి. ఇందులోకే అరకప్పు దాకా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ని యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువగా కావాలంటే ఇంకొక ఐదారు టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న పావు కేజీ క్యారెట్ తురుముకి ఈ హాఫ్ కప్ షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా షుగర్ వేసుకున్నాక బాగా షుగర్ అనేది మెల్ట్ అయిపోవాలి. ఇలా మెల్ట్ అయ్యేంత వరకు గరిటెతో ఇలా కలిపేసుకోండి.
ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాల దాకా ఈ షుగర్ అనేది అబ్జర్వ్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఇక్కడ మనకి షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇదిగోండి, మనకి షుగర్ వేసాక క్యారెట్ హల్వా అనేది మంచి షైనింగ్ వచ్చింది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా షుగర్ వేసాక మనకి ఈ క్యారెట్ హల్వా మంచి షైనింగ్ వచ్చిందండి. ఇందులోకి అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాలకుల పొడిని యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి హల్వాకి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా బాగా కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. అంతేనండి, మనకి ఇక్కడ సాఫ్ట్గా, టేస్టీగా, అలాగే సింపుల్గా క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోయింది. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యి ఈ క్యారెట్ తురుము అనేది దగ్గర పడాలండి. అప్పుడు మనకి ఇక్కడ క్యారెట్ హల్వా రెడీ అయినట్టు. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.